హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు EXAMS ADDAA ఛానల్. నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త, ఎందుకంటే అది మీకోసమే. ఈరోజు ఆ జాబ్స్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. అదేంటో తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే ఈ వీడియో కింద ఒక్క లైక్ చేయండి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో deputy librarian, deputy registrar, sports officer, assistant registrar, junior assistant and junior lab assistant ఉద్యోగాల కోసం ఆంధ్ర మరియు తెలంగాణ ఆంధ్ర మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు, ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఇది మాత్రం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ఈ పోస్టులు అప్లై చేసుకోవాలంటే ఏదైనా యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ డిప్లొమా కానీ, మాస్టర్స్ డిగ్రీ కానీ, లేదా దీనికి సమానమైన ఏదైనా స్టడీ ఉండాలి. వీటి జీతం వచ్చేసి పోస్టులను అనుసరించి ఉంటుంది. అది ఎలా అంటే డిప్యూటీ లైబ్రేరియన్కి అయితే seventy nine thousand eight hundred, deputy registrar seventy eight thousand eight hundred, deputy registrar seventy eight thousand eight hundred, sports officer fifty six thousand one hundred, assistant registrar fifty six thousand one hundred, junior assistant twenty five thousand five hundred, junior lab assistant twenty five thousand five hundred. అయితే పోస్టుల వివరాలకు వస్తే మొత్తం టెన్ పోస్టులు ఉన్నాయండి. అందులో డిప్యూటీ లైబ్రేరియన్కు deputy registrar, sports officer, assistant registrar, junior assistant and junior lab assistant. ఈ పోస్టుల ఏజ్ లిమిట్ వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్టీ ఇయర్స్ లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఓన్లీ ఆన్లైన్. దీని డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, దాని ద్వారా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత దీని పేమెంట్ వచ్చేసి వాళ్ళు ఇచ్చిన పోర్టల్లో ఆ లింకులో ఒక గేట్వే ఓపెన్ అయింది. ఆ గేట్వే ద్వారా మాత్రం చెల్లించాలి. దీని అమౌంట్ వచ్చేసి అన్రిజర్వ్ వాళ్ళు థౌజండ్ కట్టాలి, ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అండ్ పీడబ్ల్యూడి వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులు ఎలాంటి వాళ్ళకి ఫీ లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు ఆ పోర్టల్లో. మిగతా వాళ్ళు మాత్రం ఆ ఆన్లైన్ ఆ లింకులో మాత్రం వచ్చిన గేట్వే ద్వారా మాత్రమే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. దీని అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి October twenty fifth evening five o'clock వరకే చేసుకోవాలి. తర్వాత మనకు లింక్ క్లోజ్ అయిపోద్ది. వీటి సెలక్షన్ వచ్చేసి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, దాంతోపాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో దానికోసం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది అందరూ. అయితే మనం పోస్టుల వివరాలు తెలుసుకుంటే మాత్రం డిప్యూటీ లైబ్రేరియన్ అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, డిప్యూటీ రిజిస్టర్ ఒకటి, అది అన్రిజర్వ్లో ఉంది అది కూడా. Deputy registrar and direct recruitment ఇది ఎస్సీ కేటగిరీలో ఉంది ఒక పోస్టు. స్పోర్ట్స్ ఆఫీసర్ది ఒక పోస్ట్ ఉంది, అది కూడా అన్రిజర్వ్లోనే ఉంది.
అసిస్టెంట్ రిజిస్టర్ వన్ పోస్ట్ ఉంది, అది ఓబీసీకి అండ్ ఈడబ్ల్యూఎస్లో రెండు పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అన్రిజర్వ్లో ఒకటి, టోటల్ మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చేసి ఓన్లీ అన్రిజర్వ్లో ఒకటే పోస్ట్ ఉంది. మొత్తం టోటల్ వచ్చి టెన్ పోస్టులు. ఫ్రెండ్స్, ఇది మాత్రం లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ వరకే ఉంది. సో తొందరగా అప్లై చేసుకోవాలి. దీని లింక్ మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోను పూర్తి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching Exams Adda channel.